రాశి చక్రాల ప్రకారం valentinesday రోజు మీ లవర్స్కు ఈ గిఫ్ట్స్ ఇవ్వండి. valentinesday రోజున ప్రేమికులు తమ ప్రేమను చాటుకోవడానికి ప్రత్యేకమైన పనులు చేస్తుంటారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున వచ్చే ఈ రోజున లవర్స్ ఒకరికొకరు మంచి బహుమతులను కూడా ఇచ్చిపుచ్చుకుంటారు. అయితే సరైన బహుమతిని ఎంచుకోవడం కష్టం. ఎందుకంటే వివిధ వ్యక్తులు విభిన్న అభిరుచులు, ప్రాధాన్యతలను కలిగి ఉంటారు. అయితే రాసుల ప్రకారం ప్రేమికులకు నిర్దిష్ట బహుమతులను ఇస్తే సంతోషిస్తారని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. మేషరాశి వారికి valentinesday సందర్భంగా చెవిపోగులు, గడియారాలు లేదా నెక్లెస్లు వంటివి బహుమతిగా ఇవ్వవచ్చు. కెమెరా, స్మార్ట్ వాచ్ లేదా వైర్లెస్ స్పీకర్ వంటి ఉపయోగకరమైన గ్యాడ్జెట్స్ కూడా గిఫ్ట్ ఇవ్వొచ్చు. సౌకర్యవంతమైన దుస్తులు లేదా వింటర్ డ్రెస్సులను కూడా అందించవచ్చు. వృషభరాశి వారు జీవితంలో చక్కని విషయాలను ఆనందిస్తారు. నాణ్యత, అందాన్ని అభినందిస్తారు. వారికి ఇష్టమైన పాటలు డౌన్లోడ్ చేసిన పెన్ డ్రైవ్ లేదా మ్యూజిక్ స్ట్రీమింగ్ సర్వీస్కు సబ్స్క్రిప్షన్ గిఫ్ట్ ఇవ్వచ్చు. టాబ్లెట్, కిండిల్ లేదా కాఫీ మేకర్ వంటి గ్యాడ్జెట్లు కూడా అందించవచ్చు. వంట పుస్తకాలు, బ్రాండెడ్ దుస్తులు, స్కార్ఫ్లు లేదా క్లాసీగా ఉండే స్వెటర్లు ఇచ్చినా వారు ఇష్టపడతారు. ఇంటి అలంకరణ వస్తువులు, కుండ, వాస్, పెయింటింగ్ లేదా కుషన్ వంటివి సైతం ఇవ్వచ్చు. మిథున రాశి వారు కొత్త విషయాలను నేర్చుకోవడానికి, ఇతరులతో కమ్యూనికేట్ చేయడానికి ఇష్టపడతారు. వీరికి మొబైల్ ఫోన్, ల్యాప్టాప్ లేదా స్మార్ట్ స్పీకర్ వంటివి బహుమతిగా ఇవ్వవచ్చు. స్నీకర్లు, బూట్లు లేదా చెప్పులు వంటి షూలు కూడా ఈ రాశి వారు బాగా ఇష్టపడతారు. కర్కాటక రాశి వారు చాలా ఎమోషనల్గా ఉంటారు. అదే స్థాయిలో పార్ట్నర్ నుంచి ప్రేమను ఆశిస్తారు. ప్రేమను వ్యక్తపరిచే గడియారం, పర్ఫ్యూమ్ లేదా ముత్యాల హారం వంటివి వారికి బహుమతిగా ఇవ్వవచ్చు. బ్రాస్లెట్, హెల్త్ గ్యాడ్జెట్ లేదా దుప్పటి, దుస్తులు, స్వెటర్ లేదా జాకెట్ వంటివి కూడా గిఫ్ట్గా అందించవచ్చు. సెంటిమెంట్గా ఉండే షోపీస్ లేదా ఆర్ట్వర్క్ను కూడా వీరు ఇష్టపడతారు. సింహరాశి వారు ప్రత్యేకంగా స్టైలిష్గా భావించే బహుమతులను అభినందిస్తారు. వారికి లెదర్ జాకెట్లు, బ్రాండెడ్ వాచీలు, చెవిపోగులు, లాకెట్, దుస్తులు, బూట్లు, ఇతర ఉపకరణాలు బహుమతిగా ఇవ్వవచ్చు. కన్యా రాశి వారు ఉపయోగకరమైన ప్రాక్టికల్ గిఫ్ట్స్ ఇష్టపడతారు. వీరికి గిఫ్ట్ వోచర్లు, బాడీ హెయిర్ స్పా ట్రీట్మెంట్స్, వ్యక్తిగత సంరక్షణ వస్తువులు, పాదరక్షలు ఇవ్వవచ్చు. తులారాశి వారికి valentinesday సందర్భంగా టైలు, షర్టులు, నెక్లెస్లు, లెదర్ బ్యాగ్లు, జాకెట్లు, పెర్ఫ్యూమ్లు, బ్రాస్లెట్లు, గాడ్జెట్లు, పురాతన వస్తువులు గిఫ్ట్ ఇవ్వచ్చు. వృశ్చిక రాశి వారు సాహసోపేత విదేశీ బహుమతులను అభినందిస్తున్నారు. అందుకే వారికి టూర్, ట్రావెల్ ప్యాకేజీలు, ముదురు రంగు షర్టులు, ఉంగరాలు, కంకణాలు, నెక్లెస్లు, పురాతన ఆభరణాలు, పర్ఫ్యూమ్స్ బహుమతిగా ఇవ్వచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.